ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. చాలా మంది కూడా ఒక అనుమానంతో అండ్ చాలా మంది చెప్పడం వల్ల మీరు నష్టపోతున్నారు. ఇది ఒకటో మాట. రెండో మాట ఏంటంటే, అసలు ఒక స్థలం కొనే విషయంలో మనం ఏదైతే సలహా తీసుకుంటామో అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అయ్యే సలహా అనేది అవ్వచ్చు. ఇక్కడ మీరు కామన్ సెన్స్ పెట్టి మీరు ఆలోచన చేయండి. ఒక స్పెషల్ కాన్సెప్ట్ అన్నమాట ఇది. దక్షిణంలో ఖాళీ స్థలం కొనవచ్చా? దక్షిణంలో ఇల్లు కొనవచ్చా? దక్షిణంలో మన పెద్దవాళ్ళ స్థలం ఏమైనా ఉంటే మనం తీసుకోవచ్చా? లేదంటే చిన్న వాళ్ళదో, పెద్ద వాళ్ళదో, అన్న వాళ్ళదో, తాత వాళ్ళదో, నాయనమ్మ వాళ్ళదో, ఎవరిదైనా ఒక స్థలం మనం కొనొచ్చా కొనొద్దా? ఇది చాలా మందికి ఒక డౌట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అయితే నేను ఒక మాట ఇక్కడ క్లారిటీ మీకు ఇస్తాను, కొన్ని అర్థాలు కూడా మీకు చెప్తాను నేను ఇక్కడ. ఒకసారి చాలా మందికి ఉండే ఒక డౌట్ ఏంటంటే, సార్ ఇది మా ఇల్లు, ఒక ఎగ్జాంపుల్లో ఇది తూర్పు ఫేసింగ్ అనుకుందాం. సో ఇక్కడ రాస్తున్నాను చూడండి క్లియర్ గా, east, south, west, north. Clear కదా డైరెక్షన్స్? తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం. సో నాలుగు వైపులా మీకు వీధి ఉందనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు తూర్పు ఉంది, లేదంటే పడమర ఉంది, ఉత్తరం ఉంది. సో దక్షిణం వైపు స్థలం కొనొచ్చా? పోనీ దక్షిణంలో ఇక్కడ ఒక ఆ ఇది కూడా రోడ్ అనుకుందాం. సో దీనికి మళ్ళీ దక్షిణంలో ఆపోజిట్ లో ఇల్లు కొనొచ్చా అని ఒక ప్రశ్నలు వస్తూ ఉంటాయి కామన్ గా. లేదు సార్, మా దక్షిణంలో మేము ఇక్కడ ఆల్రెడీ ఇల్లు కట్టి చాలా రోజులు అయింది, ఈ యొక్క స్థలం ఖాళీ ఉంది, అయితే ఈ స్థలం మేము కొనొచ్చా కొనొద్దా అని ఒక సింపుల్ మాట మీరు మాట్లాడితే ఇది హండ్రెడ్ పర్సెంట్ మనం కొనొచ్చండి. బట్ కండిషన్స్ ఏమేమి ఉంటాయనేది నేను చెప్తాను. ఒక రెండు కండిషన్స్ వస్తాయా, మూడు వస్తాయా, నాలుగు వస్తాయా, ఒకసారి ఆలోచన చేయండి మీరు కూడా. ఒకటే ఒక మాట ఫస్ట్ కండిషన్లో చూడండి, బిల్డింగ్ ప్లస్ ల్యాండ్ అంటే ఒకవేళ ఇందులో మీరు ఒక బిల్డింగ్ కట్టేశారు, కరెక్ట్గా వినండి, మీరు ఇక్కడ బిల్డింగ్ అనేది కట్టేశారు, రైట్, ఓకే. ఈ కట్టిన బిల్డింగ్ కి ఆల్రెడీ బౌండరీ వాల్స్ మొత్తం సెట్ అయిపోయింది, ఇంకా ఎలాంటి దోషం దీనికి లేదు. ఈ క్షణంలో మీరు ఈ స్థలం ఎంటీ ల్యాండ్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ పర్చేస్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్ సెకండ్ కండిషన్ మనం తీసుకుందాం, బిల్డింగ్ ల్యాండ్ ప్లస్ ల్యాండ్ అంటే ఈ బిల్డింగ్ కి సంబంధించిన కాంపౌండ్ బౌండరీ దీనితో పాటు అటాచ్ చేసి కట్టి ఈ మిడిల్ ఓపెన్ చేయొచ్చా?
అర్థమైందా మీకు? ఈ స్థలం ఈ స్థలం కలిపి మొత్తం ఒకటే కట్టొచ్చా? Hundred percent wrong. ఏ క్షణమైతే మన ఇంటికి సంబంధించిన స్థలం ఇది నిర్ణయించి ఇల్లు కట్టేశామో ఆ క్షణంలోనే వీటికి సంబంధించిన బౌండరీస్ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాయి. అయితే ఇది కూడా కొన్ని కలపవచ్చు. అది ఎప్పుడు, అది కూడా నేను కండిషన్ చెప్తాను వినండి. మనము ఒక తూర్పు ఫేసింగ్ రోడ్ ఉంది, gate, main door, sub door ఇట్లా ఉందనుకోండి. ఇప్పుడు ఒక స్థలానికి మనం ఇంటి ఇల్లు కట్టిన తర్వాత ఆ స్థలంలో మెయిన్ డోర్ ఎటైతే ఉంటుందో అటువైపే ఖాళీ స్థలం అనేది ఎక్కువగా ఉండాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ vastu నియమం అన్నమాట. అర్థమైందా? రైట్. ఇప్పుడు ఇక్కడ ఎంతైతే ఖాళీ ఉందో, ఇక్కడ ఎగ్జాంపుల్ ఒక టెన్ ఫీట్ ఖాళీ ఉంది అనుకుందాం. ఈ వరండా తర్వాత ఒక టెన్ ఫీట్ ఉంది అనుకుందాం. ఇక్కడ ఒక ఫైవ్ ఫీట్ ఆల్రెడీ ఉంది, ఇక్కడ ఒక ఫైవ్ ఫీట్ ఉంది, ఇక్కడ ఒక ఫైవ్ ఫీట్ ఉంది. ఇది కరెక్ట్ బ్యాలెన్స్ లో ఉంది. సో టెన్ ఫీట్ బ్యాలెన్స్ లో ఉంది. బ్యాలెన్స్ గా ఉన్న ఇంటికి ఖాళీ స్థలం మీరు కొని హండ్రెడ్ పర్సెంట్ యాడ్ చెయ్యకూడదు. క్లియరా మీకు మాట? రైట్. ఇది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ఇప్పుడు మళ్ళీ చూడండి, సేమ్ కండిషన్ మళ్ళీ చెప్తాను. బిల్డింగ్ ల్యాండ్ ప్లస్ ల్యాండ్ కలపొచ్చా? హండ్రెడ్ పర్సెంట్ కలపొచ్చు. ఏం కండిషన్ చూడండి, నేను చెప్తాను. సో మొట్టమొదటిగా ఒక ఎగ్జాంపుల్లో మీ బౌండరీ ఇక్కడికి ఉంది. మీరు ఇక్కడ ఒక ఫైవ్ ఫీట్ వదిలేరు, ఇక్కడ ఒక ఫైవ్ ఫీట్ వదిలేరు, ఇక్కడ టూ మాత్రమే వదిలేరు. ఓకేనా? ఒక రెండు అడుగులు మేము ఇటు పక్కకు తీసుకోవచ్చా? ఒక రెండు అడుగులు అంటే ఇక్కడ ఒక four feet, five feet, five feet అట్లా తీసుకోవచ్చా? హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు, ఎలాంటి క్వశ్చన్స్ లేవు. ఈ వాల్ని ఇక్కడ నుంచి మీరు రిమూవ్ చేస్తారు, ఆ రెండు ఫీట్లో, రెండున్నర ఫీట్లో, మూడు ఫీట్లో తీసుకొని మళ్ళీ వాల్ పెట్టేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ ఈ విధంగా మీరు చేయొచ్చు, ఎలాంటి దోషం లేదండి. ఇది క్లియర్ కట్ గుర్తుపెట్టుకోండి. బట్ ఇక్కడ కండిషన్, ఉత్తరం కంటే దక్షిణంలో ఎక్కువ ఖాళీ స్థలం ఉండొద్దు. ఉత్తరం కంటే తక్కువ ఉండొచ్చు, లేదా ఉత్తరం అంతా సమానంగా ఉండొచ్చు. రెండు కండిషన్స్ మీకు ఇక్కడ క్లియర్ గా చెప్తున్నాను నేను. ఓకే సార్, ఒక ఎగ్జాంపుల్లో అసలు ఇటు ఎక్కువ ఉంటే ఏమవుతుంది క్వశ్చన్ వస్తుంది కదా మీకు, అది కూడా నేను చెప్తాను. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఇక్కడ వరకు పక్క వాళ్ళు అమ్మితేనే కొన్నాను. ఇక్కడ ఒక ఆరు అడుగులు, ఆరు కాదు కానీ ఒక ఏడు అడుగులు అనుకుందాం. ఓకేనా? ఇప్పుడు మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఈ స్థలం మొత్తంలో ఈ ఇల్లు అనేది వాయువ్యానికి జరిగిపోయింది.
ఇది మీరు గీసుకొని చూసుకోండి. ఏడు అడుగులు, ఐదు అడుగులు, ఐదు అడుగులు, పది అడుగులు ఈ విధంగా మీరు పెట్టి తూర్పు ఫేసింగ్ కడితే ఈ ఇల్లు మొత్తం వాయువ్యానికి జరిగింది. ఆటోమేటిక్ గా దక్షిణం పెరిగినప్పుడు దీని యొక్క పూర్తి ప్రభావం ఈ ఇంటి మీద పడుతుంది. శాస్త్రంలో చెప్పింది ఒకటే, ఇల్లు కడితే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలకు కట్టొచ్చు, ఈశాన్యానికి nairuthi కి కట్టొచ్చు. అంటే ఈశాన్యానికి కట్టడము అంటే పూర్తి మూలకేసి కాదండి, ఒక పార్ట్ వదిలేసేసి కట్టాలి. బట్ ఆగ్నేయానికి వాయువ్యానికి రెండు ఆగ్నేయులే కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ మూలలకు జరిపి కట్టొద్దు. It's a simple and strict condition. ఇంకా కొంతమంది మహానుభావులు, సరే ఇప్పుడు ఇక్కడ ఇంకోటి చెప్తాను, ఎల్ ప్లస్ ఎల్ అంటే ల్యాండ్ ప్లస్ ల్యాండ్ అన్నమాట. సో మీరు ఇక్కడ ఏదైతే బోర్డు మీద చూస్తున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ ఇల్లు లేదు, ఏం లేదు సార్, మేము ఆల్రెడీ మీకు దీనికి సంబంధించిన ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తానండి. ఎవరైతే మనకు చీమకుర్తిలో ఒంగోలులో ప్లాన్ తీసుకున్నారో, సో వాళ్ళు ఆల్రెడీ ఒక స్థలం ఇట్లా ఉండే వాళ్ళకు ఒక స్థలం ఇట్లా తీసేసుకున్నారు, ఇల్లు కట్టేశారు కూడా అయిపోయింది. చీమకుర్తిలో ఒంగోలు హరివాస్తు ప్లాన్ అని కొడితే మీకు వస్తుంది. సో దక్షిణంలో ఖాళీ స్థలం వచ్చేసింది. నాకు ఫోన్ చేశారు, తీసుకోండి అని నేను చెప్పేశాను. ఆయన తీసుకోవడం జరిగింది, అమ్మడము జరిగింది, ఒక ఐదు పది లక్షలు కూడా సంపాదించేసి. చెప్పండి ఇప్పుడు మరి ఏమి కాదండి, ఏ నష్టము లేదు. ఆయన తీసుకున్నాడు, వన్ ఇయర్ టూ ఇయర్స్ పెట్టుకున్నాడు, ఏ నష్టము లేదు. మీరెందుకు మెంటల్ టెన్షన్ తీసుకుంటారో అర్థం కాదు. ఆయన అమ్మిన కారణం కూడా ఒకటే ఒకటి, అందరు వచ్చి దక్షిణంలో ఎవడైనా తీసుకుంటాడు, అసలు దక్షిణంలో తీసుకోదు, దక్షిణంలో తీసుకోవాలి, ఏమైతుంది? మీరు ఏపీ ప్రజలందరూ nairuthi వైపుకు వస్తున్నారు, అంటే హైదరాబాదు తెలంగాణ వైపుకు వస్తున్నారు, మరి రావద్దు కదా. మీరు ఆలోచన చేయండి అండి, కామన్ సెన్స్ పెట్టి మీరు ఆలోచన చేయండి. మనం ఎటైనా హండ్రెడ్ పర్సెంట్ స్థలం తీసుకోవచ్చు, ఓకేనా? సో కట్టిన ఇంటికి ఈ స్థలం యాడ్ చేస్తూ మీరు కట్టడానికి అర్హత లేదు. ఇది ఒక్కటి ఫస్ట్ మైండ్లో పెట్టేసుకోండి, క్లియరా? ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు రెండో పాయింట్ చెప్తాను. ఒక ఎంటీ స్పేస్ ఉంది సార్ మాకు, ఇది ఒక empty land, complete empty land. Sir ఈ ఎంటీ ల్యాండ్ కి మేము ఈ దక్షిణంలో కొనొచ్చా? హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చనే అవసరం లేదు మీకు, ప్రశ్ననే అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ తీసేసుకోవచ్చు. బట్ గుర్తుపెట్టుకోండి, ఇల్లు కట్టేటప్పుడు బిఫోర్ వీటికి సంబంధించిన పూర్తి చెకింగ్ చేసిన తర్వాతనే ఇల్లు ఎలా నిర్మించాలి, వాటికి గల నియమాలు ఏముంటాయి, ఏ విధంగా కట్టాలి, ఎటువైపు పొడవు ఉండాలి, ఎటువైపు వెడల్పు ఉండాలి, ఏ రోడ్ ఫేసింగ్ ఉంటే ఎలా ఉండాలి, ఇవన్నీ కండిషన్స్ ఉంటాయి. కాబట్టి మీరు అసలు వీటికి సంబంధించిన ఆలోచన ఏమీ అవసరం లేదండి, హండ్రెడ్ పర్సెంట్ ఎటైనా కొనొచ్చు. ప్లస్ మళ్ళీ ఇంకో డౌట్, సార్ మా స్థలం ఇది ఉంది, ఇది మా పెద్దనాన్న స్థలం, మా నాన్న వాళ్ళ స్థలం, మా అమ్మమ్మ వాళ్ళ స్థలం, మేము కొనొచ్చా? ఎందుకు కొనొద్దండి? హండ్రెడ్ పర్సెంట్ కొనొచ్చు. మీరు కావాలంటే ఈ బిల్డింగ్ ఈ బిల్డింగ్ సపరేట్ సపరేట్ కట్టుకోవచ్చు. ఈ బిల్డింగ్ కట్టిన తర్వాత మధ్యలో గోడ తీసి యాడ్ చేయకూడదు. ఇంతే నేను చెప్పేది. అర్థమైందా ఇప్పుడు పాయింట్ మీకు? అదే విధంగా ఇంకో మాట కూడా గుర్తుపెట్టుకోండి మీరు, ఈ స్థలంలో ఉన్న ఇంటిని డ్యామేజ్ చేసేసి కంప్లీట్ ఎంప్టీ చేసి మొత్తం నిర్మాణం మళ్ళీ చేసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. మీరు వీటికి గురించి ఎలాంటి మెంటల్ టెన్షన్ తీసుకోకండి. ఏపీ తెలంగాణలో అయితే చాలా మంది మరి vastu ఎక్కడ నేర్చుకున్నారు, ఎలా నేర్చుకున్నారు అనే ఒక కాన్సెప్ట్ అయితే మనకు తెలియదు. బట్ వాళ్ళు ఏం చెప్తారంటే, మీ ఇంటికి ఒకవేళ ఉత్తరం వైపు ఏదైనా బిల్డింగ్ ఉంది, ఓ కిలోమీటర్ కదా, ఆ ఊరు మొత్తంలో ఎక్కడున్నా మీకు దాని ఇంపాక్ట్ ఉంటుంది అని చెప్తారు. అర్థమైందా మీకు? మీ పేరు మీద ఉంటే మీకు ఇంపాక్ట్ ఉంటుంది అని చెప్పేస్తారు. అదే విధంగా నిజంగా నేను ఇప్పుడు అడుగుతున్నా, మీరు పరిశోధన చేస్తారా, మీరు ప్రాక్టికల్ గా చూస్తారా, మీ ఇష్టం. ప్రతి ఊరు ఉంటుంది కదా, ఆ ఊరులో దక్షిణం వైపు, nairuthi వైపు, పడమర వైపు చాలా మందికి పొలాలు ఉంటాయండి. చెక్ చేయండి, పొలాలు ఉంటాయి. ఎకరం కాదు, నాలుగు ఎకరాలు, పది ఎకరాలు, యాభై ఎకరాలు, ఇట్లా పొలాలు చాలా మందికి ఉన్నాయి. వాళ్ళ ఇంటికి దక్షిణంలో ఉంది, మరి ఏం చేయాలి? అమ్మేస్తారా? అమ్మేస్తారా? నేను మొన్న వైజాగ్ వెళ్ళినప్పుడు ఎవరో ఒక ఆయన పనికి మాలిన వాస్త ఆయన వచ్చేసేసి మొత్తం నాశనం పట్టించిపోయింది. ఇరవై ఎనిమిది ఎకరాలు యాభై లక్షల చొప్పున మొత్తం అమ్మించేసిండు వన్ ఇయర్ బ్యాక్. ఇప్పుడు దాని వాల్యూ మూడు కోట్లు పర్ ఎకర్. చెప్పండి ఇప్పుడు ఏం చెప్పాలి? ఆలోచన చేయండి, సరైన నిర్ణయం తీసుకోండి. సో హండ్రెడ్ పర్సెంట్ దక్షిణంలో స్థలం అయితే కొనొచ్చు, మీరు ఎలాంటి మెంటల్ టెన్షన్ తీసుకోకండి. ఇలాంటి ఎన్నో vastu రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన Hari Vastu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.